తేదీ జనవరి 21, 2025, వారం మంగళవారం. తిథి సప్తమి మధ్యాహ్నం 12:39 వరకు. నక్షత్రం చిత్తా నక్షత్రం రాత్రి 11:36 వరకు. వర్జం ఉదయం 7:20 వరకు మరియు తెల్లవారుజామున 5:53 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:35 నుండి 9:41 వరకు మరియు రాత్రి 11:02 నుండి 11:53 వరకు. శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:15 వరకు మరియు సాయంత్రం 4:50 నుండి 5:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మీ ప్రయోజనాలు పదిలంగా ఉంటాయి. ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగ్గా ఉంటాయి. గోప్యంగా కొన్ని పనులు చేపట్టి వాటిని అభివృద్ధి పథంలో నడిపించడానికి సమాయత్తమవుతారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఆర్థికంగా బాగుంటుంది. కొన్ని విషయాల్లో నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. వృత్తిపరంగా కనబర్చే ఓర్పు మీకు మంచి ఫలితాలను కలిగిస్తుంది. వృషభ రాశివారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. క్షణం తీరిక లేకుండా హడావిడిగా కాలాన్ని గడుపుతారు. అందుకు తగిన ప్రతిఫలం మాత్రం పూర్తి స్థాయిలో లభించదు. కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన అంశాలు లాభిస్తాయి. మిథున రాశివారు నాగసింధురాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కావలసిన వనరుల సమీకరణకు ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. ముఖ్యమైన అన్ని విషయాల పట్ల జాగ్రత్తతో మెలగడం చెప్పదగిన సూచన. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. చికాకు, అసహనం అధికంగా ఉంటాయి. కీలకమైన సంతకాలు, విలువైన పత్రాల భద్రత విషయాల్లో జాగ్రత్త వహించండి. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యకండి. సింహరాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థిక స్థితిపైన శ్రద్ధ ఎక్కువగా చూపించవలసి ఉంటుంది. తేలికగా సులువుగా పూర్తవుతాయనుకున్న పనులు ఎంతో కష్టపడితే గాని పూర్తి అవవు. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. కన్యారాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. నూతన విషయాలు తెలుసుకుంటారు. కుటుంబంతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఆర్థిక అభివృద్ధి కొరకు కష్టపడాల్సిన తరుణం ఇది. మొండి బాకీలు వసూలవుతాయి. పరపతిని పెంచుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. సానుకూల ఫలితాలు సాధించగలుగుతారు. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలే శ్రేయస్కరం. ఆరోగ్యం విషయంలో మెలకువ అవసరం. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. మకర రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. రుణాలు చాలా వరకు తీరుస్తారు. ఇకపై రుణాలు చేయకూడదు అని నిర్ణయం తీసుకుంటారు. కుంభరాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. కోర్టు వ్యవహారాలు, వివాదాస్పద అంశాలు అనుకూలిస్తాయి. Meena Rasi వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.